Hi hello welcome to ma inti ruchulu only vegetarian. ఈరోజు ఒక గ్రేవీ కర్రీని టేస్టీ టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకుందామో చూద్దాము. పూల్ మఖానాతో గ్రేవీ కర్రీని ప్రిపేర్ చేసుకుందాము. ఈ కర్రీ మనకు బిర్యాని రైస్ చపాతీ దేంట్లోకైనా కూడా కాంబినేషన్గా చాలా బాగుంటుంది. ఇప్పుడు ప్రిపరేషన్లోకి వెళ్దాం. ముందుగా ఒక వెడల్పుగా ఉన్న ప్యాన్ తీసుకుని అందులోకి 1 కప్ వరకు పూల్ మఖానా వేసుకుని డ్రై రోస్ట్ చేసుకోవాలి. పూల్ మఖానా మనకు బయటకు తీసేసరికి మెత్తబడిపోయి ఉంటాయి. అందుకని ఇలా డ్రై రోస్ట్ చేసుకుంటే క్రిస్పీగా ఉంటాయి. మీడియం టు లో ఫ్లేమ్లో కలుపుకుంటూ దోరగా ఫ్రై చేసుకోవాలి. మనము ఒక పూల్ మఖానా పట్టుకుని నలిపి చూస్తే ఈజీగా పౌడర్లా అయిపోవాలి. అప్పుడు మనకి ఇవి ఫ్రై అయిపోయినట్టు. పూల్ మఖానా హెల్త్కి చాలా మంచిది. షుగరు, బీపీ ఉన్న వాళ్ళు ఇవి తింటే తగ్గుతాయి. ఇప్పుడు చూసారా, నాకు ఒక 5 మినిట్స్కి పూల్ మఖానా బాగా ఫ్రై అయిపోయినాయి. ఇలా మనం నలిపి చూస్తే పౌడర్లా అయిపోవాలి. ఇప్పుడు ఇది పక్కకి తీసేసుకుని చల్లారబెట్టుకోవాలి. తర్వాత వేరొక ప్యాన్ తీసుకుని అందులోకి ఒక 4 to 5 spoons వరకు ఆయిల్ని వేసుకోవాలి. తర్వాత 1 టీ స్పూన్ జీలకర్ర, అలాగే హోల్ గరం మసాలాను వేసుకోవాలి. యాలకులు, లవంగాలు, చెక్క, అలాగే బిర్యానీ ఆకు కూడా వేసుకుని వీటిని అన్నిటినీ బాగా ఫ్రై చేసుకోవాలి. మనం గ్రేవీ కర్రీ చేస్తున్నాం కాబట్టి కొద్దిగా ఆయిల్ ఎక్కువగానే పడుతుంది కర్రీకి. ఇప్పుడు ఇవన్నీ కూడా బాగా ఫ్రై అయిన తర్వాత మీడియం సైజు గల ఉల్లిపాయలను ఒక 2 తీసుకుని ఇలా చిన్నగా ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఈ ఉల్లిపాయలు బాగా ఫ్రై అవ్వాలి. ఎంత బాగా ఫ్రై అయితే కర్రీ అంత మనకు టేస్ట్ బాగుంటుంది. ఉల్లిపాయలను ఇలా సన్న ముక్కలుగా కట్ చేసుకుంటే మనకు త్వరగా ఫ్రై అయిపోతాయి. అలాగే మీడియం ఫ్లేమ్లో మాడిపోకుండా ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. కొద్దిగా ఆనియన్స్ కలర్ చేంజ్ అయిన తర్వాత కారానికి సరిపడా పచ్చిమిర్చిని ఇలా చీలికల్లా చేసుకుని వేసుకోవాలి. అలాగే 2 రెమ్మల కరివేపాకును కూడా వేసుకుని మరలా ఒకసారి మిక్స్ చేసుకోవాలి. నేను 3 పచ్చిమిర్చిని తీసుకున్నాను. తర్వాత 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని మిక్స్ చేసుకుని అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఇందులోకి టేస్ట్కి సరిపడా సాల్ట్ను వేసుకోవాలి. సాల్ట్ వేసుకోవడం వల్ల మనకు ఉల్లిపాయలు త్వరగా కలర్ చేంజ్ అయ్యి బాగా మగ్గిపోతాయి. చూసారా, ఆనియన్స్ మనకు కొద్దిగా కలర్ చేంజ్ అయినాయి. ఇప్పుడు ఇందులోకి ఒక హాఫ్ టీ స్పూన్ గరం మసాలా, పావు టీ స్పూన్ పసుపు, 1 టీ స్పూన్ కారం, అలాగే వేయించిన ధనియాలు జీలకర్ర పౌడర్ హాఫ్ టీ స్పూన్ వేసుకుని అంతా బాగా మిక్స్ చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోవాలి, లేదంటే కారాలు ఇవి మాడిపోతాయి. ఇప్పుడు ఇలా అంతా కూడా మిక్స్ చేసుకున్నాక తర్వాత 2 పెద్ద పండిన టమాటాలను మిక్సీ జార్లోకి ముక్కలుగా కట్ చేసుకుని వేసుకుని ఇలా ప్యూరీలాగా వేసుకుని మిక్స్ చేసుకోవాలి. తర్వాత ఇందులోకి 1 టీ స్పూన్ పల్లీలు, 1 టీ స్పూన్ నువ్వుపప్పు, అలాగే 2 టీ స్పూన్స్ పచ్చి కొబ్బరి వేసుకుని ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకుని వేసుకోవాలి. ఈ పేస్ట్ వేసుకోవడం వల్ల మనకు కర్రీ టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇదంతా కూడా బాగా మిక్స్ చేసుకుని తర్వాత ఇందులోకే మనం ఒక పావు కప్పు వరకు పెరుగును వేసుకోవాలి. గ్రేవీ కర్రీలోకి పెరుగు వేసుకోవడం వల్ల కర్రీ టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ పెరుగును కూడా బాగా మిక్స్ చేసేసుకోవాలి. తర్వాత మూత పెట్టేసుకుని మీడియం ఫ్లేమ్లో ఒక 5 మినిట్స్ కుక్ చేసుకోవాలి. మనకు అప్పుడు ఆయిల్స్ అన్నీ కూడా పైకి తేలుతాయి. చూసారా, 5 నిమిషం తర్వాత మనకు అంతా బాగా ఫ్రై అయ్యి మనకు ఆయిల్ పైకి తేలింది. ఇలా ఆయిల్ పైకి తేలితేనే కర్రీ టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు ఒకసారి మరలా ఇదంతా కూడా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న ఈ మసాలాలోకి మనం ముందుగా ఫ్రై చేసుకున్న పూల్ మఖానాను వేసేసుకోవాలి. ఇలా డ్రై రోస్ట్ చేసుకుని వేసుకోవడం వల్ల కర్రీ మనకు బాగుంటుంది. అలాగే పూల్ మఖానా కూడా మసాలాలన్నీ కూడా ఫ్లేవర్ బాగా పడతాయి. ఇప్పుడు పూల్ మఖానా అంతా కూడా ఇందులోకి వేసేసుకుని తర్వాత ఒక హాఫ్ కప్పు వరకు వాటర్ని యాడ్ చేసుకోవాలి. లేదంటే మన కర్రీ కన్సిస్టెన్సీని బట్టి వాటర్ని వేసుకోవాలి. ఇప్పుడు ఈ కర్రీలోకి పూల్ మఖానాన్ని మిక్స్ చేసుకుని తర్వాత కొద్దిగా కసూరి మేతిని స్మాష్ చేసుకుని వేసుకుని మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో మరలా ఒకసారి మూత పెట్టేసుకుని మనకు ఆయిల్ పైకి తేలేంత వరకు కుక్ చేసుకోవాలి. అప్పుడు పూల్ మఖానాకి మసాలాలన్నీ కూడా బాగా పడతాయి. చూసారా, నాకు ఒక 6 మినిట్స్కి ఇలా ఆయిల్ పైకి తేలి బాగా కుక్ అవుతుంది. ఇప్పుడు ఇందులోకి ఫైన్గా చాప్ చేసుకున్న కొత్తిమీర తరుగును వేసేసుకుని మరలా ఒకసారి మిక్స్ చేసుకుని సాల్ట్ అవి టేస్ట్ చూసుకుని సరిపోకపోతే అడ్జస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ స్టేజీలోనే మనం స్టవ్ ఆపేసుకుని వేడివేడిగా సర్వ్ చేసేసుకుంటే ఎంతో టేస్టీ అయిన పూల్ మఖానా కర్రీ రెడీ అయిపోయింది. చూసారు కదా, ఎంత సింపుల్గా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఈ కర్రీ మనకు బిర్యానీ రైస్, చపాతీ, పుల్కా దేంట్లోకైనా కాంబినేషన్గా చాలా బాగుంటుంది. ఈ రెసిపీని మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. అలాగే మరిన్ని మంచి మంచి రెసిపీస్ కోసం నా ఛానల్ని ఫాలో అవ్వండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మర్చిపోకండి. Thanks for watching.